హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం రవ్వ కేసరి ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా ఒక మూకుడు పెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పులు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక ఇలా ఒక మూతలో తీసేసుకుందాం. ఇప్పుడు కిస్మిస్లు వేసుకొని ఫ్రై చేసుకుని అవి కూడా ఒక మూతలో తీసేసుకుని ఇవి కూడా మూతలో తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ గ్లాస్తో గ్లాస్ రవ్వను తీసుకుందాం. ఈ రవ్వను కూడా నేతిలో వేపుకోవాలి. మనం తీసుకున్నది బొంబాయి రవ్వ. ఇలా బొంబాయి రవ్వని నేతిలో వేపుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి, లైట్ బ్రౌన్ కలర్ షేడ్. ఇప్పుడు ఫ్రై అయిపోయింది. దీన్ని కూడా మూతలో తీసేసుకుందాం. ఇప్పుడు మనం ఈ గ్లాస్తో రవ్వ తీసుకున్నాం కదా, ఈ గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. రెండు, మూడు, రెండు యాలక్కాయలు ఇలా దంచి వేసుకుందాం. మరుగుతున్న వాటర్లో కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి. దీంతో గ్లాస్ పంచదార వేసుకుందాం. వాటర్. ఇప్పుడు ఫుడ్ కలర్ వేసుకుందాం ఈ వాటర్లో. చిటికెడు పచ్చకర్పూరం కూడా ఈ వాటర్లో వేసుకుందాం. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ రవ్వని కూడా ఆ వాటర్లో వేసేసుకుని ఉడికించుకోవాలి. ఇలా వేసేసుకొని ఉడికించుకోవాలి. రవ్వ కేసరి అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకొని దాని మీద డ్రై ఫ్రూట్స్ డెకరేషన్ చేసుకుందాం. ఇలా ప్లేట్కి నెయ్యి రాసుకుని మనం రెడీ చేసుకున్న రవ్వ కేసరిని వేసుకుందాం. రవ్వ కేసరి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా, ఎంత అట్రాక్షన్గా, ఎంత బాగుందో. తింటే కూడా అంత టేస్ట్గా ఉంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.